మల్లె మొక్క మనకి ఫిబ్రవరి మంత్లోనే చూడండి మొగ్గలు వచ్చాయి. నిన్న కూడా ఒక flower వచ్చింది. అయితే అంత బాగా రాలేదు మొగ్గలు. అందుకని కొన్ని ముదురాకులు ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేద్దాం. మళ్ళీ చక్కగా మనకి ఇగుర్లు వస్తాయి అన్నమాట. లేతాకులు ఉంచుతాను, ఎందుకంటే మళ్ళీ అక్కడ ఏమన్నా మొగ్గలు వస్తాయేమో అని. కొన్ని ముదురాకులు ఉన్నాయి కదా, అవి తీసేద్దాం. ఇలా తీసేసి ఈ ఆకులు మళ్ళీ ఇక్కడే వేయండి. అవి చక్కగా సమ్మర్ వస్తుంది కదా, మనకి వాటర్ ఎక్కువ పట్టకుండా మల్చింగ్ లాగా యూజ్ అవుతాయి మొక్కలకి. ఇప్పుడు ఇందులో చూడండి, ఇది ఉంది కదా, ఇది ఉంటే బలం అంతా ఇదే తీసేసుకుంటుంది. తీసేసి వేరే దగ్గర నాటుదాం. అండ్ ఇక్కడ కూడా ఒకటి మనకి కనకాంబరం మొక్క ఉంది. వేరే మొక్కలు ఉంటే ఏంటంటే బలం అవి పట్టేసేసుకొని ఇవి అంత రావన్నమాట. యాక్చువల్గా ఇది చాలా ఇయర్స్ అయిపోయింది ప్లాంట్ పెట్టేసి, ఒక్కసారి రీపోటింగ్ చేసుకుంటే బాగుంటుంది మనకి సీజన్ కన్నా ముందు. ఎనీహో ఇవి అయిపోయింది కాబట్టి నెక్స్ట్ సీజన్కి మనకి రైనీ సీజన్ అలా రీపోటింగ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఫస్ట్ ఇవి తీసేస్తున్నా నేను ఆకులు. ఈ పాటికి తీసేయాలి మనం, జనవరి మంత్లో తీసేసుకుంటే బాగా ఇగుర్లు వచ్చేస్తాయి. ఈ పాటికి ఫ్లవర్స్ కూడా బాగా వచ్చాయి. కొంచెం లేట్ అయింది అయినా పర్లేదు, ఎక్కువ డేస్ పూస్తాయి ఆ వారం. ఇలా ఎండిపోయినవి ఏమన్నా ఉంటే తీసేసేసేయాలి మనం. ఇరక్కొట్టేసేస్తే అక్కడ నుంచి మంచిగా వస్తాయి మళ్ళీ కొత్తవి. పెద్ద ట్రిక్ ఏం ఉండదండి మల్లెపూలకి. ఇలా అప్పుడు అప్పుడు ఆకు దూస్తే చాలా చక్కగా అవే పూస్తాయి. మళ్ళీ సీజన్ అయిపోయినాక మళ్ళీ పూయాలి, మళ్ళీ ఒకసారి తీస్తే మళ్ళీ చక్కగా ఇగుర్లు వచ్చేస్తాయి. తీసేసాం కదా, ఇప్పుడు దీనికి కొంచెం లైట్గా ఏదైనా ఎరువేసుకుందాం. ఇలా ఆకులు మొత్తం దూసేసాం కదా, ఇలా కొంచెం మట్టి కర్లీచేసేసి దాంట్లో ఎరువేసుకుంటే బాగా పడుతుంది అనమాట.
ఇలా ఒక గుప్పెడు ఒక పశువుల ఎరువు కానీ ఏదన్నా వేసుకొని చక్కగా మనం పైన కొంచెం సాయిల్ వేస్తే చాలు, బాగా పడుతుంది, ఫ్లవర్స్ బాగా వస్తాయి. వాటర్ వచ్చేసేసరికి రైస్ వాటర్ కానీ ఏమైనా వేస్తే బాగా వస్తాయి. సేమ్ ఇలానే ఇక్కడ మనకి తీగ మల్లె ఉంది. ఇవి కొన్ని వస్తున్నాయి చిగుర్లు, ఇక్కడ ఫ్లవర్స్ వస్తాయేమో, అందుకని ముదురువి తీసేద్దాం. అవి రాకపోతే అప్పుడు మళ్ళీ ఒకసారి దూస్తే సరిపోతుంది. ఇవి కొంచెం లేటుగా వస్తాయి గుండు మల్లెల కన్నా. అండ్ ఇక్కడ కొంచెం దీనికి ఎండ కూడా తక్కువ తగులుతుంది, స్పేస్ కూడా తక్కువ ఉంది. కొంచెం చిగుర్లు బాగానే ఉన్నాయి కాబట్టి ఉంచేస్తున్నాను. కింద క్లీన్ చేసేసుకొని కొంచెం ఎరువేద్దాం ఇక్కడ కూడా. చూడండి, ఇలా మనం కింద ఆకులు వేస్తే ఎప్పుడు ఇలా పొడి పొడిగా ఉంటుంది మట్టి. ఇలా సేమ్ ప్రాసెస్ మళ్ళీ ఒక ఒకసారి మనకి ఫ్లవర్స్ సీజన్ అయిపోయినాక మళ్ళీ చేస్తే మనకి జూన్ వరకు పూస్తూ ఉంటాయి, మళ్ళీ ఎండలు త తగ్గే వరకు.
దీనికి కూడా ఒక గుప్పెడు పశువుల ఎరువు వేసాను. ఇవి వేసినా వేయకపోయినా ఏముండదండి, కిచెన్ కంపోస్ట్ వేసినా సరిపోతుంది మనకి.
ఈ వాటర్ వచ్చేసేసరికి ఎప్పుడు ఇలా రైస్ వాటర్ ఇలా ఏ ఒక్కటి పోస్తూ ఉంటే మొక్కలకి చాలా బాగా పెరుగుతాయి, పూస్తాయి కూడా.